నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ్.
గురుగారు, నాకు ఒక పెద్ద డౌట్ ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా డబ్బులు లేనప్పుడు కానీ, జీవితంలో వాళ్ళు స్థిరపడలేదన్నా కానీ, ఒక చిన్న చూపుతో కానీ, లేకపోతే అహంభావంతో కానీ కొంతమందిని కొన్ని మాటలు అంటూ ఉంటారు. అందులో ముఖ్యంగా మనకి బాధ అనిపించేది విన్నా, మనం తిట్టినా, లేకపోతే ఎవరన్నా అన్నా కానీ విన్నా కానీ మనకు బాధ అనిపిస్తూ ఉంటుంది. ఆ ముఖ్యమైన పదం ఏంటి అంటే దరిద్రం, దరిద్రుడా అని అంటూ ఉంటారు.
బా
ఆ మాట వింటుంటేనే ఎందుకో ఒక రకమైన బాధ వస్తుంది.
అవును,
అంటే అది ఏదో ఊత పదం ఉండొచ్చు వాళ్ళకి, లేకపోతే ఏదో అంటూ ఉండొచ్చు. కానీ అసలు ఈ దరిద్రం అనేది ఏంటి, దరిద్రుడా అనేది ఏంటి, దరిద్రురాలు అని శపించడం ఏంటి, ఎందుకని ఇలా అంటూ ఉంటారు? అండ్ ఈ దరిద్రం నిజంగానే ఉంది అని అనుకుంటే మీరు చెప్పిన లక్షణాలని బట్టి అట్లా ఉన్నట్టయితే వాళ్ళు చేసుకోవాల్సిన రెమెడీ ఏంటి, ఆ దారిద్ర్యంలో నుంచి వాళ్ళు బయటికి రావాలి అంటే ఏం చేయాలి అనేది కూడా చెప్పండి.
తప్పకుండా. సూపర్. చాలా అంటే ఇప్పటి వరకు అంటే ఈ మాట ఎక్కడా వినలేదు నేను. అంటే ఏదో చెయ్యాలి, ఏదో చెప్పాలి అనేటువంటి ఆలోచన ఎంతసేపు ఈ రాశులు నక్షత్రాల గోలగని అసలు విషయము ఏమిటి అనేటువంటిది ఖచ్చితంగా తెలుసుకోవాలి ఒకసారి. ఇది ఎవరు కూడా స్కిప్ చేయకుండా విషయాన్ని మంచిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ మీరు అన్నట్టుగా నేను విన్నా చాలాసార్లు, గురుగారు ఏందో నా దరిద్రంగా అర్థం కాదు అసలు, ఒక ఈ మూడున్నర రెండున్నర మార్కుల దగ్గరనే పోయింది నేను జాబ్ రాసా, అది కానిస్టేబుల్ కానీ మరొకటి మరొకటి కానీ. గురుగారు అసలు ఒక సంబంధం అయితే దగ్గర దాకా వచ్చింది, అసలు ఎంగేజ్మెంట్ కూడా అయింది, కానీ అది ఏందో నా పాప దరిద్రమా నా దరిద్రమా అర్థం కాదు. ఇక్కడ దరిద్రము అనేటువంటి మాట కానీ దరిద్రము అనేటువంటిది కానీ అసలు మీకు సెట్ అవుతుందా అసలు? అదే ఆ ఆ వర్డ్ వల్ల ప్రకృతిని మీరు డిస్టర్బ్ చేస్తారు ఇక్కడ. ఎందుకు అంటే యద్భావం తద్భవతి అని నేను చెప్తూ ఉంటా ప్రతి వీడియోలో కూడా. మీరు ఏదైతే అనుకుంటారో, ఏదైతే ఆలోచిస్తూ ఉంటారో అది జరగడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంది. ఇప్పుడు నేను లైవ్లో ఒకరికి కాల్ చేస్తా, ఒక నలభై ఐదు రోజుల నుండి క్రితము తను నాకు, గురుగారు అసలు డబ్బులు పుట్టట్లేదు అంటే నెలకు ఆయన మా లక్ష రూపాయలు ట్రాన్సాక్షన్ చేస్తాడు, ఒక ప్రింటింగ్ ప్రెస్ అతనిది, పర్వాలేదు, కానీ రొటేషన్ అవుతలేవు అంటాడు. డబ్బు డబ్బులు అసలు ఎందుకో రొటేషన్ అవుతలేవు. ఒక లక్ష అంతకుముందు ఎవరన్నా అడిగితే ఇచ్చేది, వీటి అడ్జస్ట్ చేసేది, మళ్ళీ ఆయనకు తీసుకొని పోయి ఇచ్చేది, ఇట్లా చేసేది. ఏందో కానీ అంత దరిద్రం పట్టినట్టు అయిపోయింది అనేటువంటి విధంగా మాట్లాడి, అట్లా మాట్లాడకు నాన్న అని చెప్పి ముందు తనతో కొంచెం నేను ఒక వన్ అవర్ నేను నా టైంను కేటాయించుకొని ఆయనతో మాట్లాడా.
ఏమిటి, ఎందుకు? జాతకం ఏం ఓపెన్ చేయలే, ఏం చెప్పలే. ఒక వన్ అవర్ మాట్లాడిన తర్వాత తన లోపల ఒక ధైర్యం వచ్చింది, మోటివేషన్ చేసిన తను ధైర్యం వచ్చిన తర్వాత ఇంటికి పోయిండు. చెప్పిన కొన్ని స్మార్ట్ remedies చెప్పా, ఒక నిమ్మకాయ కానీ లేదా పలానా టైంలో దీపం కానీ చెప్పిన. రెండో వారంకు ఒక ఫిఫ్టీ థౌజండ్ వచ్చినాయి తనకు. రెండో వారానికి నేను చెప్పినటువంటి విధానికి రెండు వారాలలో రెండో వారంలో అద్భుతమైన ధోతి పట్టుకొని నాకు ఫోన్ చేసిండు, గురువుగారు నేను మీకు ఫోటోలు పెడుతున్నా చూసుకోండి అని చెప్పి. ఓపెన్ చేసి చూసిన ధోతి సూపర్ ఉన్నది, మీకు ఏది కావాలో చెప్పండి అన్నాడు. ఎందుకు అన్నాడు, మీరు చెప్పండి అన్నాడు. అన్న తర్వాత అంటే నేను చెప్పా తనకు, నేను ఏం ఆశించకుండా నీకు చెప్తున్నా, ఇక్కడ అర్థం చేసుకో, నీకు ఒక రూపాయి వచ్చినా నాకు ఐదు పైసలు ఇస్తావా లేకపోతే పది పైసలు ఇస్తావా నీ ఇష్టం, వస్తువు రూపకంగా తీసుకురా, అది వాడేటట్టుగా చూడు. తనకు వచ్చిన యాభై వేలల్లో నలభై ఐదు వందలు పెట్టి ధోతి తీసుకున్నాడు. ఎంత అద్భుతంగా ఉంది అంటే అంత అద్భుతంగా తీసుకువచ్చిండు, ప్రజెంట్ చేసిండు, నాకు గిఫ్ట్ ఇచ్చిండు, సంతోషం అనిపించింది. ఇంకా మూడో వారం నాలుగో వారం వచ్చేసరికి కొంచెం అమౌంట్ రొటేషన్ అయినవి, కొంచెం పర్వాలేదు బాగుంది. గురువుగారు కారు తీసుకోవాలని ఆలోచన పడింది నాకు. నిజంగా ఇది జరిగింది. కార్ నెంబరు ఇట్లా ఉంది, ఓకే తీసుకోమని చెప్పిన. కంప్లీట్ నైన్ వస్తుంది అది బండి నెంబరు, అదేదో డబల్ జీరో త్రీ సిక్స్ అనుకుంటా, సిక్స్ త్రీ సెవెన్ ఉంది, ఎయిట్ నైన్ వచ్చింది, అది అదేదో ఉంది. అంటే తనకు ఉండే అటువంటి ఆలోచన విధానాన్ని నేను ఆ మనిషి లోపల నేను జాతక పరిశోధన లేకుండా నేను చూసి విడిచిపెట్టిన. అంటే చెప్పా కారు తీసుకోవాలా అన్నాడు, ఓకే తీసుకో అని చెప్పిన. అంటే కళ తనకు నేను చెప్పినటువంటి స్మార్ట్ remedies కొన్ని కొన్ని చెప్పిన, కొన్ని కొన్ని టైంలో మీరు ఈ విధంగా ఫీల్ కావాలి, కొన్ని కొన్ని టైంలో మీరు ఈ విధంగా చెయ్యాలి, కొన్ని కావాలి అంటే ఇవాళ రేపు తెస్తాడండి, తీసుకుంటాడు. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇందులో కూడా ఈ విషయం ఎందుకు చెప్పాను అనేది మళ్ళీ చివరిలో చెప్తాను నేను, ఈ టాపిక్ అసలు ఎందుకు అని. ఫస్ట్ ఏ కోరికనైతే ఉండదో, ఎలాంటి కోరికనైతే లేదో వాడు హండ్రెడ్ పర్సెంట్ కూడా భాగ్యవంతుడు. ఓకే, ఎలాంటి కోరిక అనేటువంటిది ఉండదో ఖచ్చితంగా కూడా భాగ్యశాలి, భాగ్యవంతుడు.
కోరిక అనేది ఉండొద్దు అంటారు.
కోరికలు ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో అందరూ దరిద్రులే ఇక్కడ.
అంతే కదా. ఒక ఒక కోరిక కలుగుతూ ఉన్నది, అది అది దరిద్రానికా లేదా అది మరొకసారి మరొకటా మరొకటా అన్నది. ఇప్పుడు ఒక లక్ష రూపాయలు కావాలనుకున్నాడు ఒకడు, లక్ష కొట్టిండు గోల్. ఈ గోల్ ఏమవుతుంది? పది లక్షలకు పోతుంది. ఆ గోల్ కోటి రూపాయలకు పోతుంది. అది దరిద్రానికా లేకుంటే దేనికి అనేటువంటి నీ జాతకంలో యోగా ఉండాలి కదా. ఇది రీసెంట్గా జరిగింది నాగర్ కర్నూలులో. తనకు ఒక ఒక ఆయనకు ఒక ఒక విధంగా ఒక జాక్పాట్ ఎంతో అమౌంట్ వచ్చింది, ఒక వన్ క్రో వచ్చింది. దాని నుంచి అతను ఆ డబ్బులతో హ్యాపీగా బతకవచ్చు, మిడిల్ క్లాస్. తను వైన్స్లో టెండర్స్ వేసిండు. మొన్న వైన్స్ టెండర్స్ అయినవి ఎప్పుడు ఈ ప్రభుత్వం మారే ముందు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే. ఆ వైన్స్ టెండర్లో ఒక్కొక్క దానికి ఇరవై లక్షలు, సుమారుగా ఎనిమిది ఇటుకి వేసిండు. ఉన్న డబ్బులకు ఇంకా వేరే అప్పు తీసుకొని వచ్చి కలిపి మరీ వేసిండు. మొత్తం ఎనిమిదింటికి ఎనిమిది పోయినాయట. ఫోన్ చేసిండు ఆయన. ఏం చెప్పొస్తుంది? కోరికతోనే కదా పోయింది ఇది.
అవును, అత్యాశ.
మరి ఇక్కడ దరిద్రం అంటే ఏంది? ఇది అర్థం చేసుకొని మనిషి బతకాలి అంతే.
రైట్,
ఈ ఇందులో నో remedies, నో. దీనికి నేను ఏ రెమెడీ చెప్పను. ఎందుకు చెప్పను?
ఇదే పెద్ద రెమెడీ అంటారు.
ముందు ఎవరికి మీరు ఏం కమిట్మెంట్ ఇచ్చారు? నాన్న నాకు ఈ జాబ్ వస్తే నీకు ఒక తులం బంగారం కొనిస్తా అన్నారా? తెలియదు. అమ్మ నేను నాకు ఈ సంబంధం మంచిగా సెట్ అయితే లేదా ఇంకేమైనా అయినా కూడా నీకు మంచి చీర కొనిస్తా అన్నావా? లేదా ఎక్కడైనా అమ్మవారి గుళ్ళో కూర్చొని ఊరికే అమ్మవారికి ఏమైనా మొక్కు మొక్కినావా? ఎవరికన్నా ఏమైనా కమిట్మెంట్ ఇచ్చావా? ఎవరికైనా ఏమైనా ఒక మాట ఇచ్చావా అనేది ఒకసారి చెక్ చేసుకో నీ ప్రొఫైల్ను. నీకు ఒక శుభం జరిగింది పలానా సమయంలో, దాని ముందు ఎవరు తారసపడ్డారు? వారికి జస్ట్ thank you చెప్పావా? Just thank you. ఇప్పుడు ఈ విష ఈ వీడియో చూస్తున్నారు మీరు, ఓకే సంతోషం. ఈ విషయాన్ని ఎవరికైనా షేర్ చేయండి, గిట్లా ఉంటుంది గిట్లా ఉండండి, మంచి విషయం. ఇప్పుడు ఒక మంచి జరిగింది, ఖచ్చితంగా అది ఎవరి వల్ల జరిగింది వారికైతే కనీసం మళ్ళీ చెప్పాలన్నా వద్దా?
అవును,
అర్థమైంది కదా నేను చెప్పింది. మీకు ఖచ్చితంగా ఈ పని అవుతుందని చిటికేసి చెప్పినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎవరు కూడా నాకు పని అయ్యింది అని చెప్పి చెప్పలేదు. చెప్పిన వారు వారికి వారు అంటే వారి వద్ద మనం ఏం ఆశించింది కూడా లేదు. సంతోషం వేస్తుంది, మన ప్రిడిక్షను కరెక్టే నిజమయ్యింది అనేటువంటి ఒక భా ఒక సంతోషం అంతే ఇక్కడ.
రైట్.
కనుక నేను అని కాదు, ఎవరితో అయినా మీ ఫ్రెండ్తో కానీ ఎవరితో అయినా ఎవరన్నా మీకు ఉపయోగపడితే ఒక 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 మీరు ఒక మెట్టు ఎక్కడానికి ఎవరైతే సహాయం చేశారో వారికి ఖచ్చితంగా మీరు గిఫ్ట్ ఇవ్వాలి. ఆ గిఫ్ట్ thank యూవా లేదా ఏమైనా వస్తువు కొనిస్తారా, మీ ఇష్టం అది. ఎందుకంటే అక్కడ స్ట్రక్ అవుతుంది, అది అది అక్కడ స్ట్రక్ అయిపోయి మళ్ళీ ముందుకు వెళ్ళే ఎప్పుడైనా ఇబ్బందికరమైనటువంటి సందర్భంలో మళ్ళీ ముందుకు వెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతుంది.
రైట్.
కనుక అది అబ్జర్వ్ చేసుకొని ముందుకు వెళ్ళండి, అంతా శుభం కలుగుతుంది.
రైట్. మన ఆలోచన యద్భావం తద్భవతి. కాబట్టి ఎప్పుడు అలాంటి మాటలు ఉపయోగించకండి ఎవరి మీద, తమ మీద తాము కూడా ఉపయోగించుకోకండి.
కోరికలు ఉండేటువంటి వాడే దరిద్రుడు ఇక్కడ.
రైట్, అలాగే.
కనుక
ధన్యవాదాలు గురు.
మహాదేవ్.